సమాచారం సైతం తల్లిదండ్రులకు ఇవ్వని టీచర్లు. ఏ విషయం గురించి అయినా తల్లిదండ్రులు టీచర్లను అడిగితే వారి పిల్లలను కొడుతున్నారని ఆవేదన చెందుతున్న తల్లిదండ్రులు. అనారోగ్య సమస్యలతో ఉన్న పిల్లలను తినకూడని కూర తినే వరకు కొడుతున్నారని చెబుతున్న విద్యార్థినులు. అందులో అందుబాటులో లేని incharge special officer Shailaja phone number సైతం విలేకరులకు విలేకరులకు ఇవ్వని సిబ్బంది. తమను కొడుతున్నారని విలేకరులకు తెలిపిన విద్యార్థినులు. అల్లరి చేసిన విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపిన విద్యార్థినులు. ఆ డబ్బులతో చీపురు చీపుర్లు కొంటున్న కొంటున్నట్టు తెలిపిన విద్యార్థినులు. ఆదివారం పాఠశాలకు వచ్చిన తల్లిదండ్రులను కలిసి తమ బాధను విలేకరులతో పంచుకున్న చిన్నారులు. టీచర్లు విలేకరులపై ఏమి జరిగింది అని అడిగినందుకు దాడి. ఇదమ్మా ఇది ఎంతవరకు ఇవన్నీ ఏమేమి జరుగుతూ ఉంది ఏంది అనే విషయం మీద మేము వచ్చాము ఇక్కడికి. ఏం కూర్చొని మాట్లాడండి మా, పర్లేదు, సిడౌన్ ప్లీజ్. ఏం జరుగుతూ ఉందమ్మా, ఏంది ఇన్ని
Sir, second Saturday Sunday two days leave sir. Second Saturday Sunday అయితే బాత్రూమ్ దాంట్లో లాట్రిన్ కూర్చున్నారు సార్. సాటర్డే అంటే బిఫోర్ డే కూర్చున్నారు. ఆయా కడగటానికి వెళ్ళినప్పుడు డోర్ వేసి ఉంటే ఈమె తీసింది సార్ డోరు. ఏం వేసి ఉందని చెప్పి తీస్తే అందులో లాట్రిన్ కూర్చొని ఉన్నారు సార్. పాస్ పోస్తున్నారు దాంట్లో. ఆమె వెంటనే లాట్రిన్ కూర్చున్నారు సార్ బాత్రూమ్ దాంట్లో.
పాస్ పోసుకునే దాంట్లో ల్యాబొరేటరీకి వెళ్ళారు.
ఇది ఫోర్ ఫైవ్ టైమ్స్ అలాగే జరిగింది సార్. అసెంబ్లీలో కూడా మనం చైర్మన్ ఉన్నాయి సార్.
ఎందుకని అట్లా? ఎందుకు మనకు ల్యాబొరేటరీస్ లేవా? ఎందుకని పిల్లలు మరి అక్కడ
ఎందుకని అలా
ఎందుకని మీరు కనుక్కోవాలి అది. మమ్మల్ని అడిగితే ఎందుకని అండి, మమ్మల్ని అడిగితే ఎట్లా? ఏమి ఎందుకంటే సరిపోవడం లేదా, ఇరుకైందా, ఎక్కువ మంది ఉండడం వల్ల దీంట్లోకి వచ్చారా?
లేదు సార్, సఫిషియెంట్ ఉన్నాయి సార్ ట్వంటీ ఫోర్.
కాదమ్మా, ఇప్పుడు ఎవరైనా సిక్స్త్ క్లాస్ పిల్లలు, they are not kids, కొంచెం అంతో ఇంత తెలియగల పిల్లలు. ఆరో తరగతి పిల్లలు అంటే ఆరో తరగతి పిల్లలు పాస్ పోయే దాంట్లో స్నానాలు చేసే దాంట్లో ల్యాబొరేటరీని ఎందుకు పోతారు? ఎంఈఓనా? ఎవరు కోఆర్డినేటర్ దీనికి కస్తూర్బాకు ఈ జిల్లాలో?
సార్, జీసీడీఓగా నేను చూసుకోవాలి సార్.
సరే, ఎనీహో అదేదో మీరు చూడండి అవన్నీ ఏందో ఆ ప్రాబ్లం ఆ ప్రాబ్లమ్స్ మేము రెక్టిఫై చేయలేము, అది మాది కాదు ఇష్యూ కూడా, యాక్చువల్లీ మా మా ఇష్యూ కాదు.
ఎస్ సార్, అది మాట్లాడాను.
మీరు ఏందో దాన్ని సాల్వ్ చేయండి. కానీ నాకు వచ్చిన నా నా ప్రాబ్లం ఏంటంటే, నేను దీంట్లో ఈ కంప్లైంట్ చూడాల్సింది అనారోగ్య సమస్యతో ఉన్న పిల్లలను తినకూడని కూర తినే వరకు కొడుతున్నారని తెలుపుతున్న విద్యార్థులు. ఇది నా నా పాయింట్, నాకు సంబంధించింది.
సార్
మిగతా అన్ని నాకు సంబంధం లేదు. మిగతా అన్నీ మీరు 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 ఇన్నర్గా నాకు వచ్చిన కంప్లైంట్ ఇవన్నీ మీకు అందరికి చదివి వినిపిస్తున్నా. అది ఏందనేది రెక్టిఫై చేయండి మీరు.
అలాగే.
ప్లస్ ఇది ఇది నాకు సంబంధించింది. ఇది ఇది కొంచెం ఏదో పిల్లలు ఏమైనా బాగలేని పిల్లలకు ఏమన్నా మనము ఇప్పుడు మనకు జ్వరం వస్తుందమ్మా చిన్నగా మైల్డ్గా, మనం ఏదో రసమో గిసమో ఏదో వాళ్ళకి పెట్టాలి. అప్పుడు ఆ రోజు చికెన్ ఉన్న రోజు చికెన్ తినమని మనము చెప్పకూడదు మామూలు. మీకు తెలియదు కాదు ఇవన్నీ తెలుసు. కానీ అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు వంకాయ కూర ఉంటుంది, అది కొంచెం జ్వరం వచ్చినప్పుడు ఏదైనా అలర్జీస్ ఉన్నప్పుడు అప్పుడు అవి తినడం వల్ల ఇంకా మనకి ఏంటంటే కొంచెం ఇది ఈ గజ్జి తామర ఇలాంటివి ఏదైనా పిల్లలకు మామూలు జనరల్గా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ అండర్వేర్స్ అవి ఇవి సరిగా వాష్ చేసుకోక అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అటువంటిప్పుడు ఇవి తినకూడదు, తిన్నప్పుడు అవి ఇంకా ఎక్కువ అవుతుంది. ఇలాంటివి ఏమన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అటువంటి ఏం లేవు సార్, లేదు. కానీ పిల్లలు ఏంటంటే కూరలు సొరకాయ తినమంటారు, వంకాయ తినమంటారు, దోసకాయ తినమంటారు, బీరకాయ తినమంటారు.
అదేలేండి, అవన్నీ కష్టం లేండి. మీరు మెనూ ప్రకారం వెళ్తారు.
మేము మెనూ ప్రకారం
తినకున్నా కొంచెం ఏదైనా మనం రుచికి చేసి ఎట్లా ఒకటా పెట్టాల్సిన బాధ్యత మీది, చేపించి.
అది తినండి, హెచ్బి లెవెల్స్ కూడా పడిపోతాయి మీకు, ముక్కలు ఎందుకు తినరు, ముక్కల్లో విటమిన్స్ ఉంటాయి కదా అని రోజు ప్రేయర్లో చెప్తాం. కానీ వాళ్ళ చేత మనం బలవంతంగా ఏం తినిపించాం సార్.
లేదు లేదు, అదంతా అయ్యే పని కాదులేమ్మా. మాకు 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 కంప్లైంట్ ఇదమ్మా. ఈ అన్నాల విషయంలో ఎలా ఉంది అనేది మా ఇప్పుడు మా క్వశ్చన్. అన్నాలు బాగానే ఉంటున్నాయా?
బాగానే
బాగానే తింటున్నారా పిల్లలు? నేను పిల్లలతో మాట్లాడబోతున్నా ఇప్పుడు, మాట్లాడతాను.
మాట్లాడు.
ఎయిత్, ఇంటర్మీడియట్, నైన్త్ చాలు. ఒక రూమ్లో పెట్టు పిల్లల్ని, ఒక రూమ్లో పెట్టేసా.
పైన హాల్.
నా పేరు Vijay Pratap Reddy, A P state food commission chairman. నేను మీరు తింటున్న భోజనాలు ఎలా ఉన్నాయి మన్ అని విచారిస్తూ ఉంటాను నేను ఏపీ స్టేట్ అంతా. ఓకే, మధ్యాహ్న భోజన పథకం హాస్టల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో, ఓకే, ఇక్కడ అన్నీ కూడా మేము విచారిస్తూ ఉంటాం. ఎలా ఉన్నాయి భోజనాలు, ఎలా తింటా ఉన్నారు పిల్లలు, మంచిగా పెడుతున్నారా లేదా, ఇలాంటి విషయాల మీద. మీకు చికెన్ వీక్లీ వన్స్ వస్తుంది, అవునా? ఎన్ని ముక్కలు ఇస్తారు?
వేస్తారు సార్.
ఒక బౌల్స్ పెడతారా?
అవును సార్. గంటతో వేస్తారు వేస్తారు సార్.
గంటెతో వేస్తారా? ఒక నాలుగు ముక్కలు వస్తాయా?
మిగిలితే మళ్ళీ రెండోసారి పిలుస్తారు సార్.
రెండోసారి పిలుస్తారా? మీకు ఎన్ని ముక్కలు పెట్టాలో తెలుసా? మీకు ఎన్ని గ్రాములు పెట్టాలో తెలుసా?
Ten grams sir.
Hundred grams ఇవ్వాలి మీకు. వంద గ్రాములు చికెన్ ఇవ్వాలి. ఒక కిలో పది మందికి ఇవ్వాలి. మీ దగ్గర రెండు వందల యాభై మంది ఉంటే ఇరవై ఐదు కేజీలు తెప్పియాలి. నాలుగు ఇస్తా ఉన్నారంటే యాభై గ్రాములు కూడా ఇవ్వడంలే మీకు, తెలుసా? ఓకే, మీకు ఇప్పుడు fourteen hundred rupees per month ఇస్తా ఉన్నారు మీకు, without rice, without cooking charges. అంటే I mean cooking అంటే కుక్ వంట వండేవాళ్ళ ఛార్జెస్ కాకుండా, బియ్యం కాకుండా పద్నాలుగు వందలు ఇస్తారు మీకు ఇప్పుడు. రేపు జూన్ నుంచి పదహారు వందలు చేస్తూ ఉన్నారు, పెంచుతూ ఉన్నారు రెండు వందలు మీకు. అంటే యాభై మూడు రూపాయలు రోజుకు పడుతుంది. ఆ యాభై మూడు రూపాయల్లో మీకు అన్నీ ఇవ్వాలి. అది పర్ క్యాపిటల్, మీకు ఇచ్చే per capital. Hundred grams chicken ఇవ్వాలా, ఎవ్రీ డే ఫ్రూట్ ఇవ్వాలా, మార్నింగ్ బూస్ట్ ఇవ్వాలా, దోశలకి చట్నీ పెట్టాలా. మీరు ఏమేమి, మిమ్మల్ని ఎవరిని ఏమన్నాను నేను, మీరు ఏమేమి బాగాలేవు చెప్తే ఏమైనా మారుస్తా, మార్పిస్తా నేను. ఉప్మా బాగుందా? నిజం చెప్పండి.
తినలేకపోతున్నాం సార్.
మేడం సార్ బాగానే ఉంది, కాకపోతే మేము తినలేకపోతున్నాం దాన్ని.
ముద్ద ముద్దగా అవుతుందా? గట్టిగా అవుతుందా?
బాగానే ఉంది సార్, తినలేకపోతున్నాం.
ఎక్కడ ఏ నేను నిజంగా ఎక్కడికి పోయినా కానీ ఉప్మా బాగాలేదనేది నా కంప్లైంట్ మెయిన్గా ఫస్ట్ అదే. అప్పుడు అది ఉప్మా మార్పించి ఏదన్నా దాని బదులు మంచి టిఫిన్ పెట్టిద్దామని ఆలోచిస్తా ఉన్నా. ఓకేనా?
మాకు కూడా ఉప్మా మార్పించండి సార్.
ఉప్మా మార్పిస్తే హ్యాపీ ఫీల్ అవుతారా?
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా మార్పిస్తా, ఓకేనా?
Okay sir. Okay sir.
ఇంకా పెద్దగా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటే అడ్జస్ట్ కావాల్సిందే. సొరకాయ, బీరకాయ ఇవన్నీ ఉండే మెనూ ప్రకారం ఇచ్చేటివే, అవన్నీ జాగ్రత్తగా తినాలి. బీట్రూట్ తినలేరు కానీ బలవంతంగా ఏం తినాల్సిందే, మంచిది బీట్రూట్. ఉప్మా అనేది కొంచెం అది సంగటి మెత్తగా చేస్తారు, అది తినలేరు కొద్దిమంది. నేను ఉప్మా ఒకటి నేను హెల్ప్ చేస్తాను ఆ విషయంలో. మిగతా ఇంకా సొరకాయ లేదు, బీరకాయ బాగాలేదు, బీట్రూట్ బాగాలేదు, మాకు సాంబార్ వద్దు, మాకు పప్పు వద్దు, మాకు రోజు బిర్యానీ కావాలా అంటే ఇవన్నీ జరగవు. కొన్ని కొన్ని మీ పరిధిలో మరీ బాగలేనిటి ఏంటి అనే దాని మీద మేము కొంచెం ఒక అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకంలో కిచిడి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వడంలే, మార్పిచ్చేసాం. ఇప్పుడు వెజ్ పలావ్ ఇస్తూ ఉన్నారు. పులిహోర, చింతపండు పులిహోర ఒకరోజు, ఒకరోజు లెమన్ లెమన్తో లెమన్ రైస్ ఒకరోజు, ఒకరోజు కొత్తిమీర లేకుండా ఉంటే కనుక కరివేపాకు రైస్ ఒకరోజు మిడ్ డే మీల్స్లో మధ్యాహ్న భోజన పథకంలో. ఇట్లా కొన్ని కొన్ని మార్పిచ్చాం. చేతు పులిహోర అన్నానికి పప్పు ఇచ్చేవాళ్ళు ఇంతకుముందు. పప్పు ఏంది పులిహోర అన్నం కాంబినేషన్ కాదని చెప్పి మేము గట్టిగా చెప్పి జగన్ సార్కు చెప్పి అది తీపిచ్చి దాని బదులు మంచిగా టమాటా చట్నీ పెట్టించాం. బాగా బ్రహ్మాండంగా తింటా ఉన్నారు పిల్లలు. ఇంకా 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 మేము అడుగుతాం కదా అని మీరు చాటభారతం చెప్తే మనం అన్నీ చేంజ్ కావు. ఉప్మా మటుకు నాకు అందరి దృష్టిలో ఉంది, దాన్ని మటుకు నేను నా ప్రయత్నం చేస్తాను. ఇంకా ఇంకా మేజర్గా బాగలేనిది ఏంది? బ్రింజాల్ కర్రీ వస్తుందా మీకు? బ్రింజాల్ తింటారా? బ్రింజాల్ బాగాలేదు. బీట్రూట్ బాగుండదు, బీరకాయ బాగుండదు, సొరకాయ బాగుండదు. కానీ చేసే విధానంలో చేస్తే బాగుంటుందమ్మా. ఇప్పుడు వంకాయ కూడా చేసే విధానంగా చేస్తే మంచిగా వస్తుంది, మంచిగా చేయొచ్చు. మనం ఇంట్లో నూనె వంకాయ చేసుకోమా, ఎంత బాగా తింటాం తెలుసా? ఈడ తినలేము, ఎందుకంటే వాళ్ళు చేసేది కరెక్ట్గా చేయాలా వంటోళ్ళు. వాళ్ళకు కూడా ఇప్పుడు మాట్లాడతా వాళ్ళతో కూడా. ఉప్మా ఒకటి మార్పిస్తా hundred percent hundred percent next academic year నేను ఉప్మా చేంజ్ చేసే ప్రయత్నం చేస్తాను. దోశలు పెడుతున్నారా? ఈరోజు మార్నింగ్ చపాతీ ఆలు కర్రీ పెట్టారా? బాగుందా? నాకు తెలుసు, నాకు తెలుసు ఏమేమి పెట్టేది ఏ రోజు అన్నీ తెలుసు నాకు. మీలాంటి పిల్లలతో లక్షల మందితో మాట్లాడాను నేను, ఒకరిద్దరు కాదు లక్షల మందితో. మొత్తం ఇరవై ఆరు జిల్లాలు తిరిగా నేను. ఇరవై ఆరు జిల్లాలో ఉండే కస్తూర్బా స్కూల్స్ చాలా చూశాను నేను. అర్థమవుతుంది, నాకు అన్నీ తెలుసు. మీకు తెలియనట్టు నాకు తెలుసు, మీరు ఏం నచ్చుతాయి తెలుసు, నచ్చంది తెలుసు, నాకు అన్నీ తెలుసు. చికెన్ అంటే అందరికి బాగా ఇష్టమా? ఓ పట్టు పడతారా? పట్టాలా? సండే రోజు కదా ఇచ్చేది, సండే రోజు ఇస్తారు. మీకు ఇక్కడ కోతులు బెడద ఉందా? కోతులు ఉన్నాయి బాగా. యాక్చువల్గా కిచెన్ గార్డెన్ మెయింటైన్ చేయమని చెప్దామని చెప్పి నేను అనుకుంటాను. ఈ కోతులు ఉంటే కష్టమవుతుంది. దానికి ఏదైనా కొంచెం జాలి వేసి ఏదైనా కొంచెం కొత్తిమీర చెట్లు అంటే ఏంటివి, ధనియాలు, ధనియాలు చల్లితే కొత్తిమీర వస్తుంది. టమాటాలు, కొంచెము పచ్చిమిర్చి, పాలకూర, బచ్చలాకు, ఆకుకూర, ఇట్లా ఆకుకూరలు కొన్ని, బెండకాయలు, ఇట్లాంటి కొన్ని వేస్తే కనుక గర్ల్స్ కదా కొంచెం అలవాటు అవుతుంది, టైం పాస్ అవుతుంది. ఎప్పుడన్నా చూసుకుంటా ఉంటే బాగుంటుంది. అది కొన్ని కొన్ని సెంటర్లలో మేము కిచెన్ గార్డెన్స్ పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాం. అర్థమవుతా ఉందా? ఓకేనా?
All the best, all of you, all the best. Be careful, take care. Okay, bye. Positive చెప్పారు తల్లి. ఒక ఉప్మా ఒకటి కొంచెం, అంటే మీదే కాదు లేదు ప్రాబ్లము, మొత్తం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా ప్రాబ్లం ఉంది అది.
చోట్ల
అది దాని గురించి ఏం వరి కావద్దు, పిల్లలు ఏం ప్రాబ్లం ఏం మాకు చెప్పలేదు. కొంచెము కొన్ని కొన్ని ఈ బీట్ బీట్రూట్ ఇవన్నీ మనం ఏం చేయలేము, మెనూ ప్రకారం ఉండేటి వాళ్ళు తినాలి, మీరు ఖచ్చితంగా అవి బలవంతంగా తినాల్సిందే అని చెప్పి చెప్పాము. ఈ సొరకాయ, బీరకాయ, ఈ బాలు ఇవన్నీ కామను, కానీ చేసే విధానంలో కూడా వంట వాళ్ళు కొంచెం జాగ్రత్తగా కొంచెం టేస్టీగా చేయొచ్చు మనం చేసే దాంట్లో ఉంటే కనుక. తప్పితే మీ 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 దగ్గర మీ గురించి అంత పాజిటివ్గానే చెప్పారు, బాగా చూస్తున్నారు, బాగా చేస్తూ ఉన్నారు మీరు సార్, మాకేం ప్రాబ్లం లేదు, బాగుందని చెప్పారు. నేనే అడిగాను, నాకు జనరల్గా వచ్చే కంప్లైంట్ ఉప్మా గురించే. ఏమో ఉప్మా ఎలా అంటే కొంచెం బాగుండదు సార్ అని చెప్పి చెప్పారు. తినలేకున్నాం సార్ ఉప్మా అని చెప్పారు. నా ప్రయత్నం చేస్తామా నేను ఉప్మా మార్పించేదానికి, నేను మీ స్టేట్ హెడ్తో మాట్లాడి ఉప్మా బదులు ఏదైనా వేరే ఏదైనా ఆల్టర్నేట్గా కొంచెం ఆలోచించి చేపిద్దామని చెప్పి చెప్పాను. మీ గురించి ఏం లేదు, టెన్షన్ పడకండి, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. కొంచెం బాగా చూసుకోండి అమ్మా, ఆడపిల్లలు పాపం వాళ్ళు ఏదో తల్లిదండ్రులు వదిలేసి చూడడం లేదని చెప్పడంలే, ఏదైనా భోజనాలు చేసే కాడ కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. వంట వాళ్ళకు మనం ఇచ్చేసినంలే మన బాధ్యత అంటే మీ బాధ్యత కాదు అది, కానీ పర్యవేక్షణ అనేది ఇంపార్టెంట్, అది కొంచెం కేర్ఫుల్గా అమ్మా. మంచిది.